7-8 తరగతులు చదివే సమయంలో సొంతూరు, సొంతింట రగులుతున్న ఆధిపత్య పోరుకు దూరంగా ఉండాలని పల్లెను వదిలి పట్టణానికి వచ్చాడు ఓ కుర్రాడు. బాగా చదువుకోవాలనుకున్నాడు. మంచి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనుకున్నాడు. ఎందుకో ఏమో డిగ్రీ చదివే సమయంలో కన్న కళ్ళలు పటాపంచలయ్యాయి. పరిస్థితులు తారుమారయ్యాయి. ఒకానొక సందర్భంలో తాను ఇష్టపడి కాలేజీలో చదివే పాలిటిక్స్ క్లాస్ నుంచి నేరుగా పొలిటికల్ లీడర్ కార్యాలయ గడప దొక్కాడు. కమాండర్ జీపులెక్కి గుంపుల్లో గొడవలు చేశాడు. బాంబులు విసిరాడు. వేట కొడవళ్లు చేతపట్టి ప్రత్యర్థులకు సవాల్ విసిరారు. మొత్తంగా హత్యలు, హత్యాయత్నం కేసులు మిగతావన్నీ కలిపి 36 కేసులతో పోలీసు రికార్డుల్లో అగ్రభాగాన నిలిచాడు. రౌడీ షీట్గా పేరొందాడు. ఫ్యాక్షన్ నాయకుడిగా గుర్తింపు పొందాడు. రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాడు. ప్రస్తుతం అన్ని కేసులు తొలగిపోయి క్లీన్ చిట్తో ఉన్న ఆ వైట్ అండ్ వైట్ నాయకుడే పగిడాల దస్తగిరి. సీమ చరిత్రలో చెరిగిపోని సంతకంగా మిగిలిన ప్రొద్దుటూరు ఫ్యాక్షన్ చరిత్ర గుట్టు విప్పారాయన. అనేక మలుపుల తలుపులు తెరుస్తూ కళ్లకు కట్టినట్లు అందిస్తోంది మా TOM TOM NEWS మీకోసం. Stay tune Tom Tom News.